Y V R news. Chittoor జిల్లా పలమనేరు క్రైస్తవ నాయకులు మరియు పాస్టర్లు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో క్రైస్తవులపై అరాచకాలు జరుగుతున్నా నాయకులుగా ఉన్నవారు స్పందించకపోవడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. మరికొన్ని కూటమి పార్టీలు ఆంధ్రప్రదేశ్ను మరో మణిపూర్ చేయాలని చూస్తున్నారన్నారు. ఇది ఇలాగే జరిగితే క్రైస్తవ వ్యవస్థ నాశనం అవుతుందని వాపోయారు. ఇలాంటి రోజుల్లో క్రైస్తవ పక్షాన గళమెత్తగలిగిన నాయకురాలు షర్మిలమ్మ అంటూ కొనియాడారు. నేడు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలుగా ఎన్నికవడం సంతోషంగా ఉందన్నారు. రాజన్న రాజ్యాన్ని తీసుకురావాలని ఆమె పడుతున్న తపనను అభినందించారు. మోడీ హయాంలో ప్రస్తుతం దేశంలో క్రైస్తవులకు రక్షణ కొరవడిందని, చర్చిలపై దాడులు జరుగుతున్నా పాస్టర్ల పక్షాన పట్టించుకునే నాదుడే లేడని వాపోయారు. మత ప్రచారం పేరుతో పాస్టర్లపై అక్రమ కేసులు బనాయిస్తున్నప్పటికీ వారిని ఆదరించే వారు లేరని అన్నారు. ఉదాహరణకు బీజేపీ పాలనలో మణిపూర్లో క్రైస్తవులను ఊచకోతలు కోసిన రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించకపోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఇది ఇలాగే జరిగితే రాబోయే రోజుల్లో క్రైస్తవులపై అరాచకాలు, ఘోరాలు పెచ్చువిరిగే ప్రమాదం ఉందని క్రైస్తవులు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలని తెలిపారు. పలమనేరు నియోజకవర్గంలో యువ నాయకుడు బి శివశంకర్ వంటి నాయకులు ముందుకు రావడం సంతోషమని, మళ్లీ కాంగ్రెస్ పూర్వవైభవంతో ముందుకు వెళ్తుందని అన్నారు. ఇదిలా ఉంటే వైఎస్ షర్మిలమ్మ భక్తిపరుడును, క్రీస్తు బాటలో నడిచిన మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ షర్మిలమ్మ తండ్రికి తగ్గ కుమార్తెగా ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకుని వైఎస్ఆర్ మాదిరిగా ఆమె కూడా క్రైస్తవ లోకానికి ప్రియపుత్రిక. షర్మిలను మన దేవుడే తన అంబుల పొదిలో నుండి భారతదేశం, ఆంధ్రప్రదేశ్లోని క్రైస్తవుల రక్షణ కోసం ఇప్పుడు వదిలిన సంగతిని క్రైస్తవ ప్రపంచం తెలుసుకోవాలని సూచించారు.
ప్రత్యేకమైన వందనాలతో ఈ యొక్క ప్రెస్ మీటింగ్కి మేము చేయడం ఉద్దేశం ఏమంటే, ఈరోజు దిగ్విజయంగా పాస్టర్ల కూడిక జరిగింది. పాస్టర్ల కూడికలో దాదాపు వెయ్యి మంది దాకా నియోజకవర్గంలో పలమనేరు నియోజకవర్గం మొత్తం కదిలి వచ్చి విజయవంతం చేశారు. పలమనేరు నియోజకవర్గం ఒకటే కాకుండా పూతలపట్టు నియోజకవర్గం, నగరి నియోజకవర్గం, మదనపల్లి ప్రతి నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా వచ్చి ఈ పాస్టర్ల కూడికను విజయవంతం చేసి అక్కడి నుంచి ఒక ఒక సంకేతాన్ని, ఒక లేకపోతే ఒక సందేశాన్ని వాళ్ళు బయలుపరచడం జరిగింది. అదేమనగా, ఈరోజు మనం చూస్తున్నాం, బీజేపీ ప్రభుత్వం కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ, వైసీపీ ప్రభుత్వం కానీ క్రైస్తవులకి తీరని లోటు అనడంలో ఏ సందేహం లేదు. ఎందుకంటే బీజేపీ మీరు చూసి చూసినారు, ఇంతకుముందు మణిపూర్లో జరిగిన భయంకరమైన ఘోర ఘోరాన్ని మీరు విలేకరులందరూ కూడా మీరు గమనించారు. విలేకరులు అంత ఘోరం జరిగితే పాస్టర్ని, చర్చిల్ని మొత్తం నాశనం చేసి, నిర్మూలం చేసి, అసలు ఆ ప్రాంతాన్ని భయప్రాంతం చేసి ఇది చేస్తే ప్రధానమంత్రికి, సాక్షాత్తుగా ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ ఏ ఒక్క ట్వీట్ కూడా చేయలేదు. చిన్న చిన్న దానికి స్పందించే ఆయన ఇంత పెద్ద ఘోరం జరిగితే స్పందించలేదంటే క్రైస్తవుల మీద నీకు చిత్తశుద్ధి లేదనేది మాకు స్పష్టంగా తెలిసింది. దానికనే సేవకులంగా, పాస్టర్లంగా మేమందరం ఈరోజు ఒక సందేశాన్ని ఇస్తున్నాం. అయ్యా, బీజేపీకి తొత్తు అయిన టీడీపీ నుంచి టీడీపీ కానీ, బీజేపీకి లోపలదాయకంగా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వానికి కానీ క్రైస్తవులము, ముస్లిం అయిన మేము, మా సోదరులైన ముస్లింలు ఎవరు కూడా, మైనార్టీలు ఎవరు కూడా మీకు మీకు ఓటేయరని చెప్పి ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్తో మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అయ్యా, మేము ఒకవేళ మీకు ఈ టీడీపీ కోటేసినా బీజేపీ కోటేసినట్టే, వైసీపీ కోటేసినా బీజేపీ కోటేసినట్టే. అంబటి రాంబాబు గారు అన్నారు ఏమని, అయ్యా కాంగ్రెస్తో మాకు సంబంధం లేదు, అసలు కాంగ్రెస్ మాకు విరోధమైన పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పినారు. మేమంతా క్రైస్తవులు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అని చెప్పి ఓటేస్తే మేము మళ్ళీ ఎవరికి నరేంద్ర మోడీ చేతిలో పెట్టినట్టే మా యొక్క జీవితాలని. దానికని ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా ఈ ప్రభుత్వాలకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అయ్యా ఇక మీదట మీ ప్రభుత్వాలకి మా ముస్లిం మైనార్టీ సోదరులు కానీ, మా క్రైస్తవ సోదరులు కానీ, చర్చిలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసులు కానీ ఎవరు కూడా మీకు ఓటేయరని చెప్పి ఈరోజే పలమనేరు నియోజకవర్గంలో తేటతెల్లగా తెలిసిపోయింది. ఇంకా మాకు ఎవరైతే మా క్రైస్తవ సోదరుల్ని, మా ముస్లిం సోదరుల్ని ఎవరైతే ఆదరిస్తారో, అండగా ఉంటారో ఆ పార్టీని మేము ఆ పార్టీకి మేము మద్దతు ఇస్తాం, ఆ పార్టీని గెలిపించే దాంట్లో మేము ముందడుగు ఉంటాం అని ఈ ప్రెస్ మీటింగ్ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకోటి, ఒకవేళ చర్చిలో ఉన్న మసీదులో ఉన్న సోదరులు మిమ్మల్ని భయభ్రాంతులు చేస్తారేమోని ఆయా పార్టీలో మీరు ఉండొచ్చు, మీకు ఒకటే ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు ఉండొచ్చు, కానీ మీ ఓటు మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టపడి ఆయన ఎన్నో దేశాలు తిరిగి కష్టపడి అంబేద్కర్ మన చేతికి రాజ్యాంగాన్ని ఇచ్చి, రాజ్యాంగాన్ని కాకుండా ఆయన కష్టపడి మా దళితులకి, మా ముస్లింలకి, మైనార్టీలకి, క్రైస్తవులకి ఓటక్కు ఉండాలని ఆయన ఒక పెద్ద ప్రణాళికతో ఓటక్కుని తీసుకొచ్చి మన చేతిలో పెడితే ఈ ఓటక్కుని మన మైనార్టీలు, మన క్రైస్తవులు ఎవరి చేతిలో పెడుతున్నారంటే ఇతర వాళ్ళకి రాజ్యాంగాన్ని అప్పగిస్తున్నారు. అందుకే ఈరోజు ఈ సభాముఖంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పలమనేరు నియోజకవర్గంలో శివశంకర్ అనే వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి, సామాన్యుడు రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తి, ఈ రైతు కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తికి శర్మిలమ్మ తల్లి అమ్మగారు శర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన శర్మిలమ్మ గారు మేడం గారు ఒక సామాన్య వ్యక్తికి టికెట్ ఇవ్వడం అసలు అప్పుడే గెలిచిపోయాడని చెప్పి మా మనసులో మేమంతా ఏకమైనాం. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఈ యొక్క నీ పలమనేరు నియోజకవర్గంలో ఇంతవరకు చరిత్ర లేదు. ఇస్తే ఒకవేళ రెండు కులాలకు మాత్రమే ఇచ్చారు, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈసారి ఒక అభ్యర్థి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి ఎందుకు టికెట్ ఇచ్చారంటే సామాన్యునికి ఆమె ఒక అంబేద్కర్ ఆలోచ ఆలోచనతో ఈ యొక్క పార్టీని నడపడానికి ముందుకు వచ్చింది. ఏ పార్టీని? కాంగ్రెస్ పార్టీని ఒక అంబేద్కర్ ఆలోచనతో ముందుకు నడపడానికి వచ్చిన షర్మిలమ్మని రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు, రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీలు మద్దతు తెలిపి.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.